హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. Channel మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలే. అసలు ఇది ఏం చేస్తుంది సార్, దీనివల్ల ఉపయోగం ఏంటి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలే అనేది ఎలక్ట్రికల్ ప్రొటెక్షన్ డివైస్ అన్నమాట. సో ఇది ఏం చేస్తుంది, ఒక ఎలక్ట్రికల్ సిస్టమ్స్లో ఉన్న వోల్టేజ్ని మానిటర్ చేస్తుంది అనమాట. అంటే ఎందుకు సార్ వోల్టేజ్ మానిటరింగ్ చేయాలంటే, కొన్ని సందర్భాల్లో ఎలక్ట్రికల్ సిస్టంలో హై వోల్టేజ్ రావచ్చు, అంటే ఓవర్ వోల్టేజ్ రావచ్చు, అండర్ వోల్టేజ్ రావచ్చు, లో వోల్టేజ్ రావచ్చు. ఇలా వచ్చినప్పుడు దాన్ని మనం abnormal condition in electrical system అంటాం అనమాట. సో ఈ యొక్క వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలే అనేది ఏం చేస్తుందంటే, ఈ యొక్క వోల్టేజ్ లెవెల్స్ని కంటిన్యూస్గా మానిటర్ చేసి ఇన్ కేస్ ఆ వోల్టేజ్ ఎలక్ట్రికల్ సిస్టమ్స్లో వోల్టేజ్ ఏదైతే అబ్నార్మాలిటీగా కనిపిస్తే ఇది సెన్స్ చేస్తే, ఈ వోల్టేజ్ ప్రొటెక్షన్ రిలే అనేది సెన్సింగ్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ఎలక్ట్రికల్ సిస్టమ్కి ట్రిప్ సిగ్నల్ని పంపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ట్రిప్ సిగ్నల్ పంపించిందో అయితే అలారం అయితే అలారం ఆన్ అవుతుంది, లేదంటే పర్టికులర్ బ్రేకర్ అయితే బ్రేకర్ని కట్ ఆఫ్ సర్క్యూట్ ట్రిప్ చేస్తుంది అనమాట. ఇది వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలే యొక్క ఉపయోగం. అసలు ఇది ఎందుకు కావాలి సార్ అంటే, ఒక ఎలక్ట్రికల్ సిస్టంలో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ని రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. రెండోది, మోటార్స్లో లో వోల్టేజ్ వచ్చినప్పుడు హై కరెంట్ అనేది డ్రా చేస్తాయి మోటార్స్. అలాంటి సమయంలో వైండింగ్ కాలిపోద్ది. ఆ వాటిని ప్రొటెక్ట్ చేయడం కోసం దీన్ని యూజ్ చేస్తాం. అలాగే హై వోల్టేజ్ వచ్చినప్పుడు burnings, excessive burnings, fire fire కూడా అవ్వచ్చు, కాలిపోవచ్చు. అలాంటి వాటి కోసం కూడా ఉపయోగించవచ్చు. ఇండస్ట్రియల్ కంట్రోల్ ప్యానల్స్ని సేఫ్ ఆపరేషన్ కోసం వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలేని కూడా యూజ్ చేస్తాం. ఇది ఎలా పనిచేస్తుంది సార్ అంటే, ఎప్పుడైతే మనం ఈ యొక్క వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలేకి త్రీ ఫేజ్ సప్లై అనేది ఇస్తామో, ఈ త్రీ ఫేజ్ సప్లై ఎప్పుడైతే ఇస్తామో అప్పటి నుంచి ఈ వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలే ఏదైతే ఉందో కంటిన్యూస్గా వోల్టేజ్ని మానిటరింగ్ చేస్తుంది అనమాట. అందులో మనకి వోల్టేజ్ లిమిట్స్ అనేవి మనం సెట్ చేసుకోవాలి. ఓకే, ఎప్పుడైతే ఈ యొక్క వోల్టేజ్ లిమిట్స్ని సెట్ చేస్తామో, over voltage limit under voltage లిమిట్స్ని set చేస్తామో, ఎప్పుడైతే ఈ సిస్టంలో అబ్నార్మాలిటీ వచ్చిందో ఆటోమేటిక్గా ఇది ట్రిప్ సిగ్నల్ అనేది పంపిస్తుంది. ఇందులో మనకి టైప్స్ ఉన్నాయి. Types of voltage surge voltage sensing protections. ఇందులో అండర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ మనందరికీ తెలుసు. అండర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ అనేది ఎంత ఉండాలి, వన్ ఎయిటీ కంటే తక్కువ ఉంటే అండర్ వోల్టేజ్ అంటాం. ఎప్పుడైనా మనం అండర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ అనేది ఎంతకు పెట్టుకోవాలంటే వన్ ఎయిటీ వోల్టేజ్కి పెట్టుకోవాలి. Okay, next over voltage protection. Over voltage protection అనేది మనం ఎంతకు పెట్టుకోవాలంటే టూ సిక్స్టీ సింగిల్ ఫేస్కి. ఓకే, టూ సిక్స్టీ కంటే ఎక్కువ వస్తే ఓవర్ వోల్టేజ్.
నెక్స్ట్ వచ్చేటప్పటికి single phase prevent phase monitoring protection అనేది ఉంటుంది అనమాట. ఇది ఏం చేస్తుంది, ఫేస్ రివర్సల్ అయినా, ఫేస్ ఫెయిల్యూర్ అయినా, ఫేస్ ఎంబ్యాలెన్స్ అయినా ఎంబ్యాలెన్స్ అయినా ఇది పనిచేస్తుంది అనమాట. సో ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి. Over voltage protection, under voltage protection, single phase phase monitoring protections, ఇవన్నీ వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ రిలేస్లో వస్తాయి అన్నమాట. ఓకే, దీని అండర్లో వస్తాయి. ఓకే, ఇప్పుడు మనకి ఇది మనం ఎక్కువ ఎక్కడ యూజ్ చేస్తాం సార్ అంటే అగ్రికల్చర్ పంప్స్లో యూజ్ చేస్తాం, సోలార్ సోలార్ ఇన్వర్టర్స్లో యూజ్ చేస్తారు, బ్యాటరీస్లో బ్యాటరీ సిస్టమ్స్లో యూజ్ చేస్తారు, బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్స్లో యూజ్ చేస్తారు, అలాగే ఇండస్ట్రియల్ కంట్రోల్ ప్యానల్స్లో యూజ్ చేస్తారు, మోటార్స్ కంట్రోల్ మోటార్స్లో యూజ్ చేస్తారు, ఎలక్ట్రికల్ సిస్టమ్స్లో కూడా యూజ్ చేస్తారనమాట. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చూసారా, మనకి ఎన్నో ఫాల్ట్స్ వస్తాయి. ఈ ఫాల్ట్స్ నుంచి మనం ఈ యొక్క వోల్టేజ్ సెన్సింగ్ ప్రొటెక్షన్స్లో ఉన్న రిలేస్ ఏవైతే ఉన్నాయో అవి మనం వాడితే మన ఈక్విప్మెంట్స్ అయినా కానివ్వండి, మెషినరీస్ అయినా కానివ్వండి, ఇండస్ట్రియల్ కంట్రోల్ ప్యానల్స్ అయినా కానివ్వండి, మోటార్స్ అయినా కానివ్వండి, మనకి ప్రొటెక్షన్ అనేది ఈ యొక్క అబ్నార్మాలిటీస్ నుంచి, వోల్టేజ్ లెవెల్స్ నుంచి మనం ఈ యొక్క కంప్లీట్కి ఏవైతే వాడుతున్నామో వాటి నుంచి మనం ప్రొటె వాటికి ప్రొటెక్షన్ అనేది ఇవ్వచ్చు అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం పైకి అనేది కొద్దిగా గ్రో అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ క్లియర్గా ఇంకా ప్రాక్టికల్గా చూపించడానికి కూడా ట్రై చేస్తాను. Thanking you, have a good day.